బుట్టాయిగూడెం మండలం ఏపీఓ ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ఏపీఓని ఎం స్వర్ణకుమారిని మాట్లాడుతున్నాను. బుట్టాయిగూడెం మండలంలో మొత్తం 21 గ్రామ పంచాయతీల్లో 23 మంది ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు. గత సంవత్సరంలో మనం బుట్టాయిగూడెం మండలంలో 4,60,000 మ్యాండేస్ అనేది మనం రీచ్ అవడం జరిగింది, లేబర్ బడ్జెట్ అనేది. అలాగే ఈ సంవత్సరం కూడా 4,90,000 పని దినాలని టార్గెట్గా పెట్టుకొని ఏప్రిల్ 1 నుంచి మనం ఈ యొక్క మ్యాండేస్ అనేది ప్రతి గ్రామ పంచాయతీలో జరిగించడం జరుగుతుంది. ప్రస్తుతానికి మన మండలంలో చేసేటువంటి కార్యక్రమాలు ఉపాధి హామీకి సంబంధించి ఇరిగేషన్ ట్యాంక్స్లో పూడికతీత కార్యక్రమాలు, అలాగే ఫారం ఫండ్స్, ముఖ్యంగా ప్రతి రైతుకి కూడాను ఫారం ఫండ్స్ అనేవి మనం టార్గెట్గా పెట్టుకొని భూగర్భ జలాల యొక్క నీటి ఎద్దడిని పెంచే కార్యక్రమంలో మనం ఫారం ఫండ్స్ అనేవి తవ్వించడం జరుగుతుందండి. అలాగే మండలం మొత్తం మీద ఇప్పటి వరకు 274 ఫారం ఫండ్లన్నింటినీ గుర్తించి 215 వరకు కూడా ప్రోగ్రెస్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఇందులో 77 పనులు పూర్తి చేసుకోవడం జరిగిందండి. ఇది రైతులు ఇష్టపూర్వకంగా తమ పంట పొలాల్లో తవ్వించుకునేటువంటి పంట సంజీవని అండి. అలాగే వీటితో పాటు మండలంలో ఫీడర్ ఛానల్స్ అని, అలాగే హార్టికల్చర్ కలిగినటువంటి రైతులకి పొలంలో వాళ్ళకి మొక్క చుట్టూ ట్రెంచ్ అనేది తవ్వడం జరుగుతుంది. ట్రెంచ్ వర్క్లు కూడా మనం చేపట్టడం జరిగిందండి. మొత్తం మనం ఈ సంవత్సరం 140 ఎకరాలకి ట్రెంచ్ వర్క్లు అనేది ఐడెంటిఫై చేసి ఎస్టిమేట్లు వేసుకొని శాంక్షన్ తీసుకోవడం జరిగిందండి. ఆ పనులు కూడా మనం చేయించడం జరుగుతుంది. అలాగే మిగతా కాలువల్లో పూడికతీత ప్లస్ చెరువుల్లో పూడికతీత కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ఇవి కాకుండా మన మండలంలో పశువుల తొట్లు కూడా మనం 18 శాంక్షన్ అయి రావడం జరిగిందండి. వెటనరీ డాక్టర్ గారు ఐడెంటిఫై చేసి మనకి ఇచ్చినట్లు మనం ఎస్టిమేట్లు వేసి వాటిని నిర్మాణం కూడా చేపట్టడం జరిగిందండి. ఈ కార్యక్రమాలు ప్రస్తుతం మన మండలంలో జరుగుతున్నాయండి.
పోతే ఇప్పుడు ప్రతి వర్క్ చేసే కాడ మెడికల్ కిట్స్ ఉంటున్నాయండి.
మనకి గవర్నమెంట్ వారు
ఏమేమి ఉండాలంటే వాళ్ళకి మీరు ఏమి ఇస్తున్నారు కూలీలకి?
ఆదేశించిన ప్రకారంగా ఎక్కడైతే మన పని ప్రదేశం ఉందో, ఎక్కడైతే నీడ లేకుండా ఎండలో కూలీలు పనిచేస్తున్నారో అటువంటి ప్రదేశంలో కంపల్సరీ మనం నీడ అనేది అక్కడ ఉన్నటువంటి దొరికేటువంటి కర్రలు ఆకులతోటి మనం చిన్న పందిరిగా వేసి వాళ్ళకి నీడ అనేది కల్పించడం జరుగుతుందండి. ప్రస్తుతం అయితే నీడ పట్టు పనులే జరుగుతున్నాయి కాబట్టి మనం ఆ నీటి ఇంకా మనం టెంట్ వేసేటువంటి పని ఇంకా రాలేదు.
మెడికల్ కిట్
ఇంకా చెప్తాం ఆ వాటితో పాటు మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు ప్రతి వర్క్ సైట్ దగ్గర ఒక మెడికల్ కిట్ అనేది పెడుతున్నాము. ఆ మెడికల్ కిట్ అనే దాంట్లో మనం ORS ప్యాకెట్లు, తర్వాత కొన్ని టాబ్లెట్స్, అలాగే వాళ్ళకి ఒక ఫస్ట్ ఎయిడ్ దూది, తర్వాత ఒక ఐడిన్ బాటిల్ కూడా అందులో ఉంచడం జరుగుతుందండి. ఇది ఏర్పాటు చేయించాం. లోకల్గా ఉన్నటువంటి ANMs దగ్గర కూడా మనం కిట్లు అనేవి తీసుకొని ఆ కిట్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రస్తుతం అన్ని వర్క్ సైట్ల దగ్గర కూడా మనం ఈ కిట్ అనేది పెట్టడం జరిగింది. వాటర్కి వచ్చేసరికి ఎవరి బాటిల్ వారే తెచ్చుకుంటున్నారు. అయితే మేమేం చేసామంటే అలా కాకుండా పని చేసే వాళ్ళలోనే ఒక ఇద్దరు వ్యక్తుల్ని, పనికి వచ్చినటువంటి జనాభాని బట్టి ఒక ఇద్దరు వ్యక్తుల్ని పెట్టి 2 బిందెలు అక్కడ నీళ్లు తీసుకొని వచ్చి వారు వాళ్ళకి నీళ్లు పోసేటువంటి కార్యక్రమాన్ని కూడా మనం చేపట్టడం జరిగిందండి.